ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు మనం కళాకారులు అధ్యక్ష గారితో ఒకసారి ఈ సంక్రాంతి విశేషాలు మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
హ్యాపీ సంక్రాంతి అండి.
Thank you sir.
Sir Sankranti విశేషాలు ఏంటి, ఇవాళ పండగ సెలబ్రేషన్ ఏంటి ఒకసారి మాకు మాటలో చెప్పండి.
సంగతి బాగుందండి. అందరూ కూడా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా వస్తున్నారు.
Okay sir,
చక్కగా ఆడి పాడి ఫోటోలు తీయించుకొని సరదాగా ఉంటున్నారు. ఈ 3 రోజులు కూడా పెద్ద పండుగ చాలా ఆనందంగా చేస్తున్నారు పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా. ఇది ఇప్పటి నుంచే కాదు, పూర్వం తరాల కాడి నుంచి కూడా వస్తున్న ఆచారం.
okay sir,
Sankranti, Bhogi, Kanuma, Mukkanuma. Bhogi రోజు భోగి భాగ్యాలు కలిగి, సంక్రాంతి రోజు సకల ఐశ్వర్యాలు కలిగి, కనుమ రోజు మీ కష్టాలని పోయి, ముక్కోటి కనుమ రోజు ముక్కోటి దేవతల ఆశీస్సులు మీకు ఎల్లవెల్లా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా దీవించుకుంటూ హరిదాసులు తిరుగుతుంటామండి.
okay sir.
అది
సార్ ఇప్పుడు సంక్రాంతికి అంటే మనకి ఎక్కువ ఆంధ్ర సైడ్ ఎక్కువ దీన్ని సెలబ్రేట్ చేసుకుంటారు, మిగతా స్టేట్లో అవుతుందో లేదో నాకు తెలియదు, తక్కువ జరుగుతుంది అనుకుంటండి.
అవును, ఆంధ్ర వాళ్ళు ఎక్కువ అండి, తక్కువ. మన వాళ్ళు అక్కడికి వెళ్ళి చేసుకుంటున్నారు అంతే. మన వాళ్ళు అక్కడ ఇతర దేశాలు కానీ అక్కడ వెళ్తున్నారు.
ఆహా
మన అమెరికాలో కూడా సంక్రాంతి మహోత్సవాలు చేశారు. మన వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏదో మా కళకు ఉందని చేస్తున్నారు. కొంతమంది ఇతర దేశాలు మన ఊరు సొంత ఊరికి వచ్చేస్తున్నారు.
సార్ ఇంకో విషయం, ఇప్పుడు సంక్రాంతి అంటే ఇప్పుడు మన పూర్వీకులు పెద్దలు ఉంటారు కదా, వాళ్ళకి నైవేద్యాలు అవి పెడతారంట కదా, ఈ రోజు అన్నది
అది నేను ఈ రోజు సంక్రాంతి రోజే పెడతారు. ఈ రోజు పెద్దలకి పెట్టుకుంటే చాలా మంచిది అంటారు.
సంక్రాంతి రోజు అంటే. ఓకే సార్, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు ఇప్పుడు ఇక్కడికి?
అదండి. ఇంకేం మేము ఇక్కడ తాపేశ్వరం మండపేట అండి. తాపేశ్వరం పక్కన మండపేటలు ఉంటాయి. హరిదాసులు, బుడబుక్కల వారు, కొమ్మదాసరులు, పిట్టల ద్వారా అలా రకరకాల వేషధారులు పిల్లల్ని పల్లెటూరులో అందరిని అలరించుకుంటూ హరిదాసు కూడా పాట పాడుకుంటూ రామ సకలలో కాభిరామ రామని నే నమ్మినానురా నిమముతో రా.
Okay sir, thank you sir, మాకు సంక్రాంతి కోసం చాలా బాగా చెప్పారు.
ధన్యవాదాలండి. మీరు కూడా ఎల్లవేళ బాగుండాలని కోరుకుంటూ
సంక్రాంతికి సెటప్ అయితే అదిరిపోయిందండి. చూడండి, మన పూర్వీకులు అంటే పూర్వం తాటిగిల్లు గట్రా పేడతో మెత్తి ముగ్గులు అయి పెట్టుకునేవారు కదా, ఆ విధంగా చాలా బాగా డెకరేషన్ చేశారు ఇలా అయితేనే. సూపర్ అండి, సెట్టింగ్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఓకే నడండి ఒకసారి ఇంకా ఫ్రంట్కి వెళ్ళి మీకు చూపిస్తానండి. Thank you sir, మాకు సంక్రాంతి కోసం చాలా బాగా చెప్పారు.
ధన్యవాదాలండి. మీరు కూడా ఎల్లవేళ బాగుండాలని కోరుకుంటూ.
Okay sir.